Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరిగేదను అని ప్రభు అయిన యేసుక్రీస్తు తన లేఖనం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. మనం ఎప్పుడైతే దేవుణ్ణి అంటిపెట్టుకొని ఆత్మవిశ్వాసంతో ఉంటామో అప్పుడు దేవుడు కూడా మనతో ఉంటాడు. మనం దేవుని దగ్గరికి వెళితే దేవుడు కూడా మన దగ్గరికి వస్తానని అంటున్నాడు. కాబట్టి క్రమం తప్పకుండా ప్రతి ఆదివారం నాడు మందిరానికి వెళ్ళుట మంచిది. ఆ ఆదివారం నాడు మనకి దేవుడు తన ఆశీర్వాదాన్ని మనకి ఇస్తాడు. కుటుంబంగా మందిరానికి వెళ్ళి ఆశీర్వాదాలు పొందుకుంటారని ఆశిస్తున్నాను.